ఇంటక్ వైస్ ప్రెసిడెంట్, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ స్పోక్స్మెన్గా, అలాగే స్టీల్ ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులుగా ఇక్కడ విధులు నిర్వహిస్తా ఉన్నా. అలాగే ఇక్కడ స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుని కూడా నేను. ఈరోజు మేనేజ్మెంట్ అన్నది మరీ దారుణంగా, ఎందుకంటే ఇది విమల విద్యాలయం అన్న ఒక స్కూలు ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే ఇక్కడ నిర్వాసితులు కానీ, నిర్వాసితుల కాలనీలో నిరుపేద కుటుంబాలు, మా చిన్నప్పుడు మా పిల్లలు కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నారు. చదువుకొని ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు. అలాంటి తెలుగు మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం ఉన్న టైంలో కూడా ఈ విమల విద్యాలయం అన్నది ఒక చరిత్రగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో ఎంతో మంది మంచి ఉద్యోగాలు సంపాదించి విమల విద్యాలయంలో. అలాంటిది సంవత్సరానికి 3 కోట్లు స్టీల్ మేనేజ్మెంట్ కట్టకపోవడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ యొక్క ఇక్కడ ఉన్న సిఎండి, ఎందుకంటే ఈ యొక్క స్కూల్ని మూసేస్తే ఇప్పటికే మాకు రెండు సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని ప్రైవేట్ పరం భూతంతో మమ్మల్ని ఎంతో మానసిక క్షోభకు చేస్తూ ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పెడుతూ మా జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఈరోజు మొండి వైఖరిగా ఈరోజు మేనేజ్మెంట్ అవలంబిస్తా ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ఎందుకంటే వాళ్ళు ఎలాగే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దీని పక్కన ఉన్న స్కూళ్ళన్నీ కూడా ఒక మొన్న సెంట్రల్ స్కూల్ మూసేశారు, అలాగే విమల విద్యాలయం మూయడం ఇది చాలా దారుణమైన విషయం. ఈరోజు స్టీల్ ప్లాంట్లో 3 కోట్లు సంవత్సరాలు 3 కోట్లు అంటే నథింగ్. అలాంటిది ఈ మేనేజ్మెంట్ కావాలని ఈ స్కూల్ని మూయాలని, ఎందుకంటే దాదాపు 2500 మంది పిల్లల జీవితాల్ని బుగ్గుపాలు చేయడానికి, అలాగే టీచర్స్ దాదాపు 22 మంది టీచర్స్ యొక్క జీవితాలతో ఈ మేనేజ్మెంట్ ఆడుకోవడం అన్నది చాలా దారుణమైన విషయం. దీన్ని అయితే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఐఎన్టీయూసీ తీవ్రంగా ఖండిస్తాం.